తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడిన క్షతగాత్రుల వివరాలు, ఇతర సమాచారం కోసం తిరుపతిలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. 08772236007 నంబర్ను సంప్రదించాలని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందిన విషయం తెలిసిందే. సీఎం చంద్రబాబు ఈ ఉదయం 11 గంటల ప్రాంతంలో తిరుపతి చేరుకుని మృతుల కుటుంబాలు, క్షతగాత్రులను పరామర్శించనున్నారు.
పోతున్నా చూడు, అటు పోతున్నా చూడు.